ఇస్సాకు కాళ్ళు చేతులు కట్టివేస్తున్నా కానీ ఎందుకు డాడీ కట్టేస్తున్నావు అనకుండా ఇస్సాకు కూడా దేవుని మాట ఎంతో చక్కగా విన్నాడు కాబట్టే మరి దేవుడు పైనుండి చూసి ఆ చిన్నవాడిని బలి ఇయ్యొద్దని దేవుడే మాట్లాడాడు ఆకాశంలో నుండి. అబ్రహామా, అబ్రహామా ఆపు అని. చూడండి, తండ్రే విశ్వాసం అనుకుంటే తండ్రి కంటే ఇస్సాకు ఎంతో విశ్వాసం కలిగి దేవుడి మాట చక్కగా చూడండి. ఎవరు కాళ్ళు చేతి ఈ రోజుల్లో పిల్లల్ని మనం ఒకసాట కూర్చోబెట్టలేమండి. అలా మరి ఆ ఇస్సాకుని కాళ్ళు చేతులు కట్టేసి కత్తి తీసుకొని ఇలా కొడుతుంటే చంపబోతుంటే ఎవరు ఊరుకుంటారండి? కానీ మౌనంగా ఉన్నాడంట ఇస్సాకు. చూడండి, ఎంత విశ్వాసంగా ఉన్నాడు కాబట్టే దేవుడు ఆ చిన్నవాడిని చూసి, అబ్రహామా నీ కుమారుణ్ణి బలియొద్దు, నీ కుమారుణ్ణి నువ్వే తీసేసుకో అని చెప్పాడు. ఈరోజు మనం కూడా మనని బట్టి మన బిడ్డలను మార్చుకోవాలి. మనం ప్రభువులో నమ్మకంగా మంచిగా ఉంటే మన పిల్లలు మనల్ని చూసి దేవుళ్ళో మంచిగా ఉంటారు. ఈరోజు నువ్వు ఏం నేర్పిస్తున్నావు నీ